వర్ధిల్లాలి 106వ ఆవిర్భావ దినోత్సవం. వర్ధిల్లాలి 106వ ఆవిర్భావ దినోత్సవం. ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్.
నువ్వు నువ్వు నువ్వు
కామ్రేడ్స్, ఈరోజు 106వ ఆవిర్భావ దినోత్సవం.
దీన్ని పట్టుకోరా దీన్ని.
అంతా వస్తుంది.
ఏఐటీయూసీ! ఏఐటీయూసీ! వర్ధిల్లాలి ఏఐటీయూసీ! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్! ఏఐటీయూసీ! జయప్రదం చేయండి ఏఐటీయూసీ 160 ఆవిర్భావ దినోత్సవాన్ని. ఏఐటీయూసీ! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కింద పెట్టి రండి. స్వామి, స్వామి, మేము వెళ్ళిపోతాము, మన తర్వాత మీరు మాట్లాడేసుకోండి. కానీ స్వామి.
ఏఐటీయూసీ! ఏఐటీయూసీ! ఏఐటీయూసీ!
మధ్యలేడి పెట్టండి, మధ్యలేడి. నరసింహ, ముందురా. తిను కేక్ తిను. రామారావు పెట్టండి, అందరికీ పెట్టండి.
ఓ అట్ట యాక్షన్ లేయా ఏంటంటే ముందే.
రామారావు.
ఊరికన్నా పెట్టుకో స్వామి, నువ్వు బాగుండవు.
ఓ లోపల చెప్ప స్వామి.
తిను, ఏమి పొద్దున్నే మంచిది కదా ఆరోగ్యానికి. ఆ?
ఊరికట్ట పెట్టి అటు నోట్లో పెట్టినట్టు పెట్టి.
ఊరికే ఫోటో
తిను. నోట్లో పెట్టుకోనా?
రాలే.
నోట్లో పెట్టుకోనే.
తీసేస్తానులేరా.
యా.
నీది.
ఓకే, వెరీ గుడ్. అయిపోయింది, అయిపోయింది.
మా మహిళలు ఒక ఇద్దరు రండి మా.
ఓకే.
తిను, ఏం కాదు, తినుకంటే తిను తిను.
సరేలే.
ఓకే దాసా రా.
ఏఐటీయూసీ 106వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పాత మున్సిపల్ ఆఫీసు వద్ద జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ కార్యక్రమము నిర్వహిస్తా ఉన్నాం.
నీకే.
106 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో ఏఐటీయూసీ అనేక పోరాటాలు నిర్వహించింది. ప్రధానంగా ఈ దేశానికి స్వాతంత్రం రాకపూర్వమే సంఘాన్ని ఏర్పాటు చేసి సమరశీల పోరాటాలు నిర్వహించి కార్మికులకు కనీస వేతనం కావాలని, పని గంటలు అమలు చేయాలని, అదేవిధంగా సంక్షేమం కోసం అహరహం కృషి చేసినటువంటి దేశంలో మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ. అనేక పోరాటాల నేపథ్యంలో సాధించుకోబడినటువంటి అనేక చట్టాలు ఇవాళ అడుగడుగునా ఉల్లంఘించబడతా ఉన్నాయి. సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా కష్టపడి సంపదను పోగు చేస్తే ఆ సంపదను పంపిణీ చేయడంలో, సమానమైనటువంటి హక్కులు, అవకాశాలు కల్పించడంలో పాలక ప్రభుత్వాలు అడుగడుగునా నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి ప్రజలు ప్రజా సమస్యలను పక్కకు నెట్టి తద్వారా సంపదను కొల్లగొట్టి అంబానీ, ఆదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీలకు కట్టబెట్టి వాళ్ళ ఆదాయమే జాతీయ ఆదాయం అనేటువంటి పద్ధతులు ఇవాళ చిత్రీకరిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా ఉన్నవాడికి లేనివాడికి అంతరం పెరుగుతూ ఉంది. ఇప్పటికీ ఆకలి చావులు సంభవిస్తూ ఉన్నాయి. విద్యా వైద్యంకు దూరంగా ఉన్నటువంటి కుటుంబాలను చూస్తూ ఉన్నాం. మూడు పూటలా తిండి లేనటువంటి శ్రమజీవులను చూస్తూ ఉన్నాము. పాలక ప్రభుత్వాలేమో ఎన్నికలప్పుడు కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తామని, వాళ్ళ అభ్యున్నతికి కోసం కృషి చేస్తామని, బోర్డులు ఏర్పాటు చేస్తామని అని చెప్తున్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఇప్పటికీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతో దోపిడీకి ద్వారాలు తెరుస్తున్నారు. పని గంటలను సమూలంగా మార్పులు చేసి 10 నుంచి 13 గంటలు దోపిడీ చేయడానికి కావలసినటువంటి చట్టాలు సవరణలు చేస్తూ ఉన్నారు. మహిళలు కూడా రాత్రింబవలు కష్టపడాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన చట్టాలను తీసుకొస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఏఐటీయూసీ నేతృత్వంలో రానున్నటువంటి రోజులలో అసంఘటిత రంగ కార్మికుల నుంచి సంఘటితంగా ఉన్నటువంటి కార్మికుల వరకు ఇవాళ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంపదలో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశాలను కూడా సమానంగా పంపిణీ చేయాలనేటువంటి దాంతో ఏఐటీయూసీ కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో 106వ జయంతిని పురస్కరించుకొని రానున్నటువంటి రోజులలో పాలక ప్రభుత్వాలు అవలంబించేటువంటి కష్టజీవుల వ్యతిరేక పోరాటాలలో ప్రజల వ్యతిరేక తీసుకునేటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటాలలో క్రియాశీల పాత్ర పోషించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏఐటీయూసీ కార్మిక వర్గానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున 106వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
Thank you sir.